సినీ కెరీర్లో వరుస విజయాలు సాధిస్తోన్న హీరోయిన్ rashmika mandana వ్యక్తిగతంగా సోషల్ మీడియా ట్రోలింగ్ కారణంగా కష్టాలు ఎదుర్కొంటోందని తెలిపింది. ఓ బాలీవుడ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో rashmika mandana మాట్లాడుతూ తాను కూడా భావోద్వేగాలు కలిగిన అమ్మాయినేనని, కానీ వాటిని బయట పెట్టడానికి ఇష్టపడనని చెప్పింది. తన ఎదుగుదలను అడ్డుకునేందుకు కొందరు డబ్బులిచ్చి మరీ తనపై ట్రోలింగ్ చేస్తున్నారని ఆరోపించింది. తాజా వ్యాఖ్యలతో రష్మికకు నెటిజన్లు మద్దతుగా నిలుస్తున్నారు. వరుస బ్లాక్ బస్టర్లతో పాన్ ఇండియా హీరోయిన్ గా దూసుకుపోతోంది Kannada beauty Rashmika Mandanna. National crush గా కుర్రాళ్ల మనసులు దోచిన ఈ చిన్నది ఇప్పుడు ఏ సినిమా చేసినా హిట్టే అన్నట్లుగా హవా సాగిస్తోంది. 2016లో కిరాక్ పార్టీ అనే కన్నడ చిత్రం ద్వారా హీరోయిన్ గా మారింది రష్మిక. 2018లో చలో మూవీతో టాలీవుడ్ లో అరంగేట్రం చేసింది. అదే ఏడాది గీత గోవిందంతో ఆమె మంచి బ్రేక్ వచ్చింది. అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోకుండా టాలీవుడ్ నుంచి కోలీవుడ్ మీదుగా బాలీవుడ్ వరకు తన సత్తా చూపిస్తోంది. యానిమల్, పుష్ప 2, చావా చిత్రాలు బ్లాక్ బస్టర్ సాధించడంతో ఆమె రేంజ్ తారాస్థాయికి చేరింది. ఇటీవలే కుబేరాతో మంచి హిట్ అందుకున్న రష్మిక ప్రెజెంట్ రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్లో గర్ల్ ఫ్రెండ్, హను రాఘవపూడి శిష్యుడు రవీంద్ర పుల్లే డైరెక్షన్లో lady oriented movie Mysaa, Vijay Deverakonda సరసన మరో చిత్రంలోనూ నటిస్తోంది.